హాయ్ అండి, మేము దుబాయ్లో చికెను మటను ఎక్కడ కొంటామో చూడండి. మనం ఊర్లల్లో అయితే చికెన్ షాపు ఫ్రెష్గా పెట్టి కొంటాం కదా, చికెన్ షాప్లో కొంటాం కదా. అయితే ఇక్కడ షాపింగ్ మాల్లోనే కొంటామండి. కోడి మాంసం, మేక మాంసం, ఒంటి మాంసం, ఆవు మాంసం అన్ని రకాలు దొరుకుతాయి. అన్ని రకాల పీసులు, జాయింట్లు అన్ని రకాలు ఉంటాయండి. ఇగోండి మాంసం కొట్టేసేసి అట్లాగా 100 గ్రాములు, 200 గ్రాములు అమ్మేస్తారు. ఇదేమో చూడండి, ఇదేమో అన్నీ మిక్స్డ్ చేసేసి తందూరి చికెను, కబాబ్ చికెను ఇది తీసుకెళ్ళి పొయ్యి మీద కాల్చుకుంటే సరిపోతుంది అంతే డైరెక్ట్గా. ఇంకోండి అన్ని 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 రకాలు ఉన్నాయి, అన్ని రకాల మాంసాలు ఉన్నాయి చూడండి ఇక్కడ. అబ్బబ్బబ్బో ఎలా తింటారో కానండి, వాటిని షేపులు షేపులుగా కట్ చేసేసి అమ్మేస్తున్నారు. కోళ్ళు కోళ్ళు కూడా అమ్మేస్తున్నారు. ఇదిగో కోడి కోడి కూడా తీసుకెళ్ళి కాల్చుకుని తినేస్తారు ఇక్కడోళ్ళు. ఇదిగోండి కోళ్ళు, కోడి కోడి ఫలానా తినేస్తారనమాట. ఇగోండి దాంట్లో జాయింట్లు, లెగ్ పీసులు, వింగ్స్ అన్నీ అన్నీ. ఇగోండి ఇదేదో ఒంటి మాంసం అనుకుంటండి, ఒంటి మాంసం. ఇదేమో పొట్టేలు మాంసం, ఇదేమో బీఫ్. మనకి కైమాలు ఉండవు, కైమాలు కూడా మిషన్లో పెట్టి తిప్పుతారు వీటిని. అది వేరే ఆకృతిలో వస్తుంది, చూడలేమండి. ఇవేమో కూడా ఈ కంపెనీలు ఫ్రోజోన్ చికెన్ అనమాట ఇవి. ఇగోండి లెగ్ పీసులు, ఇవన్నీ లెగ్ పీసులేనండి. తోలున్న లెగ్ పీసులు, తోలు లేని లెగ్ పీసులు. ఇగో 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 అన్ని కంపెనీలు చూడండి, కంపెనీలు. అయ్యి బాబాయ్ బాబాయ్, అందమైన అమ్మాయి ఆ చికెన్ వాటిని అమ్ముద్ది అనమాట. ఇదిగో ఇగో ఏ కోళ్ళు, కోడి కోడి పలానా ఉంది, కోడి కాళ్ళు ఉన్నాయి. కోడి కాళ్ళు అయితే మన ఇంటికాడ పారేస్తాము, కుక్కలకో ఇట్లకో వేసేస్తాము. కానీ ఇక్కడేమో కోడి కాళ్ళు కూడా తినేస్తున్నారండి బాబు. అది ఎట్టా తింటారో కానీ కోడి కాళ్ళు కూడా తింటారు ఇక్కడ. ఇదిగోండి చూడండి, ఇక్కడేమో పచ్చి చికెన్ అమ్మేస్తారా, ఇక్కడేమో అదిగోండి బంగాళదుంప ఉడకబెట్టేసి చికెను ఒక బంగాళదుంప తినేస్తారు. ఇక్కడ అన్నాలు తిన్నారు కదా. అదిగోండి అలా కోడి పలానా కోళ్ళు ఒక పాట కింద కోసేసుకుని కాల్చేసుకుని ఒక బంగాళదుంప అవి నంచుకుని తినేస్తారు. అవి గుడ్డులా ఉన్నాయి, గుడ్లు కాదు అవి బంగాళదుంపలు. దుంప దుంప చిన్న బంగాళదుంప ఉంటుంది కదా అవి అనమాట. ఇంకోండి ఈ పక్కనేమో ఇంకోండి చికెన్ ముక్కలు, ఈ కబాబ్ చికెను, చికెన్ టిక్కా ఇవన్నీ అవి అమ్ముతారండి. ఇదిగోండి 100 గ్రాముల చికెన్ 120 రూపాయలు ఇండియా డబ్బులు, 100 గ్రాములు పెడతాడండి. ఇవి నూడిల్స్ ఇంకోండి, ఇవన్నీ మాల్లోనే తయారు చేసేస్తారండి, మాల్లో తయారు చేసి అమ్మేస్తారు. ఇదిగోండి ఇక్కడ పప్పులు, egg puff, chicken puff, samosa, wings, rolls అన్నీ అమ్మేస్తారు. ఇదిగోండి చికెన్ సెక్షన్ అంతా అయిపోయింది.
ఇది ఇక్కడ మిషన్ వెళ్తుంది, అది క్లీనింగ్ అనమాట. మనుషులతో పని లేదు. ఆ మిషను ఒక నలుగురు చేసే పనిని ఒక మనిషిని పెట్టి చేసేస్తుందండి. చూసారా, నలుగురు శ్రమని ఒకరు చేసేస్తున్నారు. అందుకే పని తగ్గిపోతున్నాయి. చూడండి, పెద్ద పెద్ద పుచ్చకాయలు. ఒక్కొక్క పుచ్చకాయ వచ్చేసి 6 కేజీల దాకా ఉంటుంది. 6 కేజీలు ఈ పుచ్చకాయ వచ్చేసి మన ఇండియా డబ్బులు 150 రూపాయలు పడుతుంది. ఒక్కలమే అయితే మనం తినలే కదండి. ఇదిగో ఈ చిన్న పీస్ కట్ చేసుకుంటే ఇద్దరం తినచ్చు, ఒక రోజుకి ఇద్దరం తినచ్చు. ఇదైతే మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టుకుని 2-3 రోజులు తినాలా. అలా తీసుకునే కన్నా ముక్కలు తీసుకోవడం బెటరు. ఎందుకంటే ఇంత భారీ పుచ్చకాయ. పుచ్చకాయలు అందరూ సంచులు సంచులు వేసుకెళ్తారు. ఆ ట్రాలీలో పట్టుకుని అన్నీ పట్టుకెళ్తారు. ఏమో ఖర్జూరాలు, దుబాయ్లో ఫేమస్ ఖర్జూరాలు తెలుసుగా మీకు. ఇదిగోండి రకరకాల ఖర్జూరాలు, చిన్నవి పెద్దవి అన్ని సైజులు. ఓకే అండి, నాకు సబ్స్క్రైబ్ చేయండి.